హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను ఇంతకుముందు ఒక వీడియోలో healthy breakfast చూపించాను కదండి. ఈరోజు ఇంకొక బ్రేక్ఫాస్ట్ హెల్దీగా, అది మిల్లెట్స్. అంటే ఇవి వచ్చి సామలండి. సామలుని తర్వాత అలసందలు. మనం ఇవి ఎక్కువగా తినం కదా, అసలు అలసందలు అనేవి అసలు తినమనుకుంటా. ఇలాంటి వాటిల్ని మనము ఆహారంలో చేర్చుకోవడం కోసం నేను అప్పుడప్పుడు ఇలాంటి దోశలు కూడా వేస్తుంటాను. అంటే ఎప్పుడు మనం ఇడ్లీకి మినపప్పే వాడతాం కదా, ఈ పప్పులు అసలు వాడం. అందుకోసం నేను బ్రేక్ఫాస్ట్ కోసం ఇలాంటివి చేస్తూ ఉంటాను. ఇట్లా మనం తినేసి హెల్తీగా ఉండొచ్చు కదా అని. నేను ఒక వీడియోలో విన్నానండి, ఒక డాక్టరు చెప్తున్నారు ఆవిడ, అందరికీ నచ్చుతాను నేను, అంటే భర్తకి, మన ఫ్యామిలీలో పిల్లలకి, ఆడపడుచుకి అందరికీ నేను నచ్చుతాను, కానీ నాకు నేను నచ్చట్లేదు అని. అంటే అందరికీ సేవలు చేసి వాళ్ళందరికీ నచ్చేలాగా నేను ప్రవర్తిస్తాను, కానీ నా శరీరం పట్ల నేను శ్రద్ధ చూపించకపోవడం వల్ల ఆకృతి లేకుండా నాకు నేను నచ్చకుండా పోతున్నాను అని చెప్పి ఎంత బాగా చెప్పారు అసలు. నీకు నువ్వు నచ్చలేక ఫస్ట్ చేసుకో అని. ఇది చాలా బాగా అనిపించింది. అంటే మనం ఆరోగ్యంగా ఉండడం కోసం మన కోసం కూడా మనం చాలా చేయాలి, మనతో పాటు మన కుటుంబం అంతా ఆరోగ్యంగా కూడా ఉంటుంది కదా. అలాగే పేపర్లో ఈరోజు ఒకటి చూశానండి, అతను కూడా డాక్టరే, నీకు నచ్చకపోయినా ఆరోగ్యం కోసం చెయ్యి అని. అంటే వ్యాయామం చేయడం చాలామందికి ఇష్టం ఉండదు, అది కావాలి, నీకు అవసరం, నీకోసం అవసరం. అది ఇష్టమైన ఆహారం, రుచి లేని ఆహారం నీకు మంచి చేయడం కోసం అవసరం. అలా నీకు నచ్చినవి ఎన్నో ఉంటాయి, వాటిని నువ్వు నచ్చేలా చేసుకో, నీ కోసం, నీ ఆరోగ్యం కోసం చేసుకో, ఆరోగ్యంగా ఉండడం కోసం అది నీకు అవసరం అని చెప్పి ఆయన డాక్టర్ చెప్పారు పేపర్లో. ఎంత బాగున్నాయండి అసలు. మనం ఆరోగ్యంగా ఉంటే మనకే మంచిది కదా, దాంతో పాటు మన పిల్లలకి రేపు తర్వాత తర్వాత కాలంలో వాళ్ళకి మనం భారం కాము కూడా కదా. మనం బాగుంటే వాళ్ళు కూడా హ్యాపీగా ఉంటారు, వాళ్ళకి మనం వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా కూడా ఉండొచ్చు. అది అన్నమాట. అందుకని మనం ఆరోగ్యంగా ఉండడం, మన కుటుంబాన్ని ఆరోగ్యంగా ఉంచడం అనేది మన చేతుల్లోనే ఉంది కదా. అలాగా మనం ఆరోగ్యం కోసం కొన్ని వ్యాయామాలు, అలాగే ఆహారంలో మార్పులు అప్పుడప్పుడు మనం మార్చుకుంటూ మనల్ని మనల్ని సరి చేసుకుంటూ ఆరోగ్యంగా ఉండడమే మంచిదండి. అందుకని మేము ఎప్పుడు ఎలాంటివి చేసుకొని తింటుంటాము అవి మీకు మేము చేసుకున్నప్పుడంతా మీకు వీడియోల ద్వారా చూపిస్తున్నాను. ఇంట్రెస్ట్ అయిన వాళ్ళు ఇలా ట్రై చేయండి, ఆరోగ్యంగా ఉండండి. రుచికరంగా కూడా మనం ఆ సైడ్ డిష్లు ఉంటాయి కదా, వాటిల్ని రుచికరంగా చేసుకొని తినేసేయచ్చు. ఇప్పుడు నేను కొబ్బరి చట్నీ చేసాను, ఈ దోశలు నచ్చకపోవచ్చు కానీ చట్నీతో తినేయచ్చు కదా. అలాగా అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈసారి ఇంకొక మంచి హెల్దీ డిష్తో మళ్ళీ వస్తాను. ఆరోగ్యకరమైన ఆహారాలు ఏమేమి నేను పాటిస్తున్నాను అనేది మీకు వీడియోల ద్వారా చూపిస్తూ ఉంటానండి. ఇది నచ్చితే మీరు ఫాలో అవ్వండి, లైక్ చేసి షేర్ చేయండి. అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ మళ్ళీ ఒక వీడియోతో వస్తాను. ధన్యవాదాలండి.